Subscribe to our channel and press the bell icon for the latest updates.
IPL రెండు వేల పంతొమ్మిది సీజన్లో మ్యాన్కడింగ్ పరిచయం అవసరం లేని పదంగా మారిపోయింది. రాజస్థాన్ రాయల్స్ ఓపెనర్ జోస్ బట్లర్ని సీజన్ ఆరంభంలోనే Kings Eleven Punjab captain Ashwin Mankading run out చేయడంతో పెద్ద దుమారం చెలరేగిన విషయం తెలిసిందే. ఎంతలా అంటే క్రికెట్ ప్రపంచమే రెండు విడిపోయి మరీ ఈ మ్యాన్కడింగ్ గురించి వాదులాడుకుంది. దీంతో ఇప్పుడు ఏ బౌలర్ అయినా బౌలింగ్ చేసే సమయంలో పొరపాటున రన్అప్ మిస్ అయ్యి వికెట్ల వద్ద ఆగితే మ్యాన్కడింగ్ రన్అట్కి ప్రయత్నిస్తున్నాడా అని అనుమానంగా చూస్తున్నారు. తాజాగా ఈడెన్ గార్డెన్స్ వేదికగా Kolkata Knight Riders Royal Challengers Bengaluru మధ్య జరిగిన మ్యాచ్లో మ్యాన్కడింగ్ గురించి చర్చ వచ్చింది. ఈ మ్యాచ్లో Kolkata Knight Riders mystery spinner Sunil Narine bowling సమయంలో బంతి విసిరేందుకు వస్తూ రన్అప్ మిస్ అయ్యాడు. దీంతో బంతి విసరడాన్ని అతను నిలిపివేయగా నాన్ స్ట్రైక్ ఎండ్లో ఉన్న బెంగళూరు కెప్టెన్ Virat Kohli అతన్ని ఆట పట్టిస్తూ మ్యాన్కడింగ్ చేయాలనుకుంటున్నావా, నేను క్రీజులోనే ఉన్నాను అన్నట్లు కాసేపు కామెడీ చేశాడు. దీంతో నరైన్తో పాటు అక్కడ ఉన్న ఫీల్డ్ అంపైర్ కూడా సరదాగా నవ్వుకోవడం కనిపించింది. ఈ మ్యాచ్లో Virat Kohli యాభై ఎనిమిది బంతుల్లో వంద సెంచరీ సాధించడంతో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన బెంగళూరు జట్టు నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల పదమూడు పరుగుల భారీ స్కోర్ చేయగా ఛేదనలో నితీష్ రాణా నలభై ఆరు బంతుల్లో ఎనభై ఐదు not out, Andre Russell ఇరవై ఐదు బంతుల్లో అరవై ఐదు not out దూకుడుగా ఆడినప్పటికీ కోల్కతా ఆఖరికి రెండు వందల మూడు బై ఐదుకే పరిమితమైంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.